రాజు, నువ్వు గిట్టురా.
నువ్వు కూడా ఇట్లా రాయి.
మరి ఈ కార్యక్రమానికి దాదాపు ఒక ప్లాను ఒక 2-3 నెలల క్రితమే మేము ప్లాన్ వేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మేము ఒక టీం సభ్యులుగా మేము ఫస్ట్ ఒక గ్రూప్గా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అందులో నేను, సాగరు, తర్వాత దశరథ్, భూమన్న, తర్వాత శ్రీనివాసు, అట్లాగే మన సత్యన్న కొడుకు అది సాగరు, అట్లాగే మన తొపరం శ్రీనివాసు. ఇది ఫస్ట్ మేము ఏంటంటే ఒక ప్లాన్ చేసినాం అన్నట్టు. ఈ విలేజ్కి ఏదో ఒకటి అవసరం ఉంది. సో అవసరాన్ని తీర్చడానికి మనం ఎన్ని విధాలైనా సరే కష్టపడి ఏదో ఒకటి చేద్దాము అన్న ఉద్దేశంతో మాకు ఒక చక్కటి ఆలోచన వచ్చింది. దాంట్లో ఒకటి స్వర్గరథం. ఎందుకంటే ఇవాళ రేపు ఈ నుంచి మోసుకపోయి అక్కడి వరకు తీసుకెళ్ళడం చాలా మట్టుకు కూడా వెనకవుతున్నారు అందరు కూడా. ఆ బరువు బాధ్యతలు ఎత్తుకోవడం అనేది చాలా సమస్య ఎదురైంది. సో ఆ ఉద్దేశంతో ఏం చేసినామంటే, మరి ఇట్లాంటి ఒక ఆలోచన తీసుకొస్తే మన ఊరు కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని మొట్టమొదట దాదాపు ఆగస్టు నెలలో స్టార్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో మేము ఫస్ట్ ఏం చేసినామంటే, ఒక గ్రూప్ వాళ్ళము మేము ఎంతో కొంత అమౌంట్ అనేది ఫస్ట్ డిపాజిట్ చేయడం జరిగింది. సో తర్వాత ఆ క్రమంలోనే మన సార్ గారు, రమణారెడ్డి సార్ గారు రావడం జరిగింది. మేమందరం కలిసి ఇంటికి పోయినాము. అయితే సార్ గారు కూడా ఏమన్నారంటే, మీరైతే చేసుకోండి, ఎంతైతే అంత అవుతుందో మీ దగ్గర అయిన తర్వాత ఇంకేమైనా తక్కువ పడితే ఆ మిగతా అమౌంట్ నేను మొత్తం వేసుకుంటా అని చెప్పేసి అనడం జరిగింది. సో దానికి మేము చాలా కృతజ్ఞం సార్. మా ఊరు నుంచి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం మీకు. తర్వాత ఏమైందంటే మళ్ళీ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ కుటుంబ సభ్యులతో చర్చించి మళ్ళీ మాకు సాగర్కు ఫోన్ చేయడం జరిగింది. మరి అది మీరు వేసుకుని మీరు అంతా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు, ఆ భారాన్ని మొత్తం మేమే వహిస్తామని చెప్పేసి దాదాపు 2,40,000 రూపాయలను ఇవాళ మన ఊరుకు స్వర్గరథం రూపంలో మనకు మన ఊరుకు ఒక బహుమానంగా ఇవ్వడం జరిగింది. సార్, మేము ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాము. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతానికి ఒక అవసరాన్ని గుర్తించి అంతటి ఒక బహుమానం ఇవ్వడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. సో దాని కొరకు కూడా మేము ప్రతిరోజు కూడా ఆయనకు ఆ టచ్లో ఉండి మరి ఎంతవరకు అయింది, ఎక్కడి వరకు వచ్చేసింది అనేది రోజు ఆయనకు కూడా ఫోన్ చేసినాము. నిన్న నైట్ కూడా, అంటే నిన్న నైట్ వరకు, సాయంత్రం వరకు కూడా రేడియం వర్క్తోని ఆ పని అయ్యేంత వరకు, ఎందుకంటే మళ్ళీ రేపు వీళ్ళు వెళ్తారన్న ఉద్దేశంతో అప్పటిదప్పట్ల ఆ పనిని కంప్లీట్ చేసేసినాము. యాక్చువల్గా ఇది ముందే రెడీ అయింది బండి. సో మళ్ళీ అన్నగారు కొలను హనుమంత్ రెడ్డి గారు ఎలక్షన్లో బిజీ ఉండడము, సో దానివల్ల మనకు దాదాపు ఒక నెల వరకు స్పేర్లోనే ఉండిపోయింది అది. సో అయినప్పటికీ సారు రేపు వెళ్తున్నాం అనగానే నిన్నటినే అన్ని కార్యక్రమాలు ముగించుకొని ఇవాళ మధ్యాహ్నం 3 గంటల వరకు దాన్ని తీసుకొని వచ్చినాం. సో దీని వెనుక చాలా కష్టం ఉంది. సో అయినప్పటికీ మెయిన్గా అయితే మన తాత ఆయి గారు లక్ష్మారెడ్డి, తర్వాత రత్నవ్వ, అలాగే మన ఇక మన విలేజ్కు వెన్నెముక అయినటువంటి నరసింహారెడ్డి గారు నన్ను ఎప్పుడు చాలా గుర్తుపెడుతుండే, "ఏమ్రా బాబు, మంచిగా ఉన్నావా?" ఎటు పోయినా కానీ. సో కాబట్టి అంత మంచి మంచి వ్యక్తి. సో ఈ రోజు ఉన్న వాటికే ఆయన మనకి ఇంకా ఏం చేసాడో అట్లాంటి, అంటే ప్రతి డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలలో తన వంతు చేయూత ఉంటుండే. సో అయినప్పటికీ వారి యొక్క లోటును తీర్చడానికి మరి మన రమణారెడ్డి సార్ గారు, అట్లాగే అన్నగారు కొలను హనుమంత్ రెడ్డి గారు, ఇంకోటి కొలను హనుమంత్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా నేను గాదెపల్లి స్కూల్లో పనిచేసేటప్పుడు కూడా చిన్న యానము, తర్వాత గాదెపల్లి హై స్కూల్కు, ప్రైమరీకి నోట్బుక్స్ కూడా ప్రతి సంవత్సరం పంపిణీ చేయడం జరిగింది. సో అది మా అన్నగారు తెలుసు, భూమేష్ అన్నగారు కూడా దాంట్లో పాలు పంచుకొని, తర్వాత మనం బుక్స్ అన్నీ కొలను హనుమంత్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఇప్పిస్తున్నామని చెప్పేసి అటు చిన్న యానంకు, తర్వాత ఇటు గాదెపల్లి హై స్కూల్ ప్రైమరీకి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లా ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఏది కొలను హనుమంత్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా చాలా రకాలైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కేవలం మనకు తెలిసింది కొంతనే, బయట మాత్రము అంటే మనకు తెలియనటువంటి విలేజ్లలో, హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఇవాళ మొన్న కూడా ఎమ్మెల్యేగా కూడా సార్ గారు పోటీ చేయడం జరిగింది. సో అంతటి ఉద్విగ్న అంటే పరిస్థితుల్లో కూడా సార్ గారికి మంచి మెజారిటీ కూడా రావడం జరిగింది. అట్లాగే మా విలేజ్ చిన్న యానం తరపు నుంచి మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం సార్.